దేనిని బట్టి నువ్వు అతిశయించవచ్చు? ఈ టాపిక్ లాగా ఉన్నది కదా. ఈరోజు ఒక మాట ఇందులోంచి చూద్దాం. Wait a Minute ప్రోగ్రాంలో వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేరట శుభములు కలుగును గాక. ప్రియమైన వాళ్ళారా, ఈ టాపిక్ మనం రెండు మూడు అంశాలుగా చూస్తున్నాం, కానీ యాక్చువల్గా కాదు, వేరే వేరే అంశాలు. ఈరోజు యాకోబు తన రాసినటువంటి పత్రికలో ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనంలో దేనిని బట్టి మనం అతిశయించని అతిశయించవచ్చు అని రాస్తున్నాడండి. ఏమనంటే, దీనుడైన వాడు తనకి కలిగిన ఉన్నత దశయందు అతిశయింపవచ్చు. దీనుడైన వాడు తను కలిగిన ఉన్నత దశయందు. దేవుని బిడ్డలారా, మొట్టమొదట మనము ఆ వాక్యం అర్థం చేసుకోవాలనుకుంటే, దీనుడైన వారు, ఇంగ్లీష్ Bible లో బిలీవర్స్ అన్నారు. బిలీవర్స్ బిలీవర్స్ ఎవరు అంటే యేసు ప్రభుల వారిని నమ్ముకున్నవారు. యేసు ప్రభుల వారిని నమ్ముకున్నవారు దేనిని బట్టి అతిశయించవచ్చు అంటున్నాడంటే, వారికి కలిగిన ఉన్నతమైన దశ యందు. వారికి కలిగిన ఉన్నత దశ ఏంటి? డబ్బులా? కాదు. ఆస్త? కాదు. ఆ రోజుల్లో మీకు తెలీదు, ఆ రోజుల్లో యాకోబు ఏ పరిస్థితుల్లో ఈ బిలీవర్స్కి అందరికీ కూడా రాశాడంటే, యూదులండి వీళ్ళందరూ. యూదులే నమ్ముకున్నారు ఫస్ట్ కదండి. అయితే ఈ యూదులు నమ్ముకున్నటువంటి దేవుడు మెస్సియా కనుక, మెస్సియాని అంటే యేసు ప్రభు వారిని రక్షకుడని అంగీకరించినటువంటి యూదులు దేవాలయాన్ని వీళ్ళు కానీ కైవసం చేసుకుంటారేమో అని వీరి మీద ప్రతీకారం తీర్చుకోవటానికని అపోజిషన్ వచ్చింది. అందుకని వారందరూ పారిపోయారు. యేసు ప్రభుల వారిని నమ్ముకున్నటువంటి యూదులందరూ కూడా హింసలు భరించలేక పారిపోయారు, చెదిరిపోయారు, ఆయా దేశాలకు పారిపోయారు, స్ప్రెడ్ అయిపోయారు. కొంతమంది రష్యా వెళ్ళిపోయారు. ఎస్, నిజమండి, చాలా దూరం. కొంతమంది యుక్రెయిన్ వెళ్ళిపోయారు, కొంతమంది ఐరోపా దేశంలోకి వెళ్ళిపోయారు, ఆ ఖండానికి వెళ్ళిపోయారు, కొంతమంది వాళ్ళెక్కి అమెరికా పారిపోయారు. భయంకరమైనటువంటి హింసలు. ఇలాంటి హింసలు పొందుతున్నటువంటి క్రైస్తవులు ఆస్తులు సంపాదించడానికి అవకాశం అప్పుడు లేదు. ఉన్నటువంటి పరిస్థితుల్లో మూటాముల్లో సర్దుకుని పారిపోయారు ప్రాణాలు దక్కించుకోవటానికి, ఆస్తులంతా విడిచిపెట్టి. కనుక వారికి యాకోబు రాస్తూ చెప్తున్నాడు, మీరు అతిశయించవలసింది కారణము ఒకటి ఉంది. అదేంటంటే మీకు కలిగిన ఉన్నత స్థితి. ఏంటి ఉన్నత స్థితి?
ఆ రక్షణ పొందినటువంటి యూదులకి కలిగినటువంటి ఉన్నత స్థితి ఆస్తులు కాదు, ధనం కాదు. మరి ఏం కలిగి ఉన్నారు? ఇంగ్లీష్ Bible లోనే చెప్తారు, their high position, their high position in the Lord. ప్రభువులో వారికి ఉన్నటువంటి స్థితి, నమ్ముకున్నటువంటి వారికి ఉన్నటువంటి దేవునితో ఉన్నటువంటి సాన్నిధ్యాన్ని బట్టి మీరు అతిశయించండి. అందుకే పౌలు ఈ మాటని ఇంకొక రకంగా రాస్తూ కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయము ముప్పై ముప్పై ఒకటి వచనాల్లో అంటారు. ఇరవై ఆరు నుండి కానీ చదివితే అక్కడ అంటాడు, ఏ శరీరయు అతిశయింపకుండానట్లు మీరు అతిశయించవలసినటువంటి కారణము యేసు ప్రభుల వారుని మీ రక్షకుడుగా అంగీకరించారని ఆఖరుకు వచ్చేస్తారు. ఆయన మిమ్మల్ని పిలిచారు, అందును బట్టి మీరు అతిశయించాలి. అదే మాట యాకోబు చెప్తున్నాడు అనమాట. ఏమని? అతిశయ కారణం ఏంటంటే దేవునిలో, ప్రభువులో మీరు కలిగి ఉన్నటువంటి ఉన్నతమైన స్థితి, స్థానము. ఏంటి ఆ స్థానము? దత్తపుత్రులు. We are adopted Sons. Jesus Christ వారికి ఏ స్వాస్థ్యమైతే ఇయ్యబడ్డదో ఆ స్వాస్థ్యములో మనం భాగస్తులు. ఎంత గొప్ప భాగ్యం, ఎంత గొప్ప భాగ్యము. పరసంబంధమైనటువంటి ఆస్తి ఈ భూమి మీద ఏమీ లేనివారుగా మనం బ్రతుకుతున్నామనే బాధ. బాధపడద్దు దేవుని బిడ్డ. నీకు కలిగి ఉన్నటువంటి ఉన్నతమైన స్థితిని బట్టి నువ్వు అతిశయించు. ప్రభువా నీకు స్తోత్రమునైనా, ఏ యోగ్యత లేనటువంటి నాకు నువ్వు కలుగు చేసినటువంటి ఉన్నతమైన స్థితి, స్థానమును బట్టి మహాప్రభో నీకు వందనాలు, వందనాలు, వందనాలు అని ఆయన ఘనపరచాలి. ఎవ్రీ బిలీవర్, ప్రతి రక్షణ పొందినటువంటి క్రైస్తవుడు అతిశయించవలసిన కారణము కారు ఉందని కాదు, రెండు కార్లు ఉన్నాయని కాదు, రెండు ఆటోలు ఉన్నాయని కాదు, పెద్ద ఇల్లు ఉందని, మేడ ఉందని, మేడ మీద మేడ కట్టాను, అక్కడ స్థలం ఇక్కడ స్థలం అని కాదు కాదు. కానీ పరలోకములో నాకు ఉన్నతమైన స్థానం ఉందని. మీ సంగతి ఏమో నాకు తెలీదు, నాకు మాత్రం అక్కడ స్థానం ఉందని నేను దేవుని బట్టి చాలా సంతోషిస్తున్నాను. చాలా నాకు వందనాలు, ఆయనకు వందనాలు చెల్లిస్తూ, నాకు యోగ్యత లేదు, నాకు యోగ్యత లేదు, నరకానికి పోవలసినటువంటి వాడినైనా నాకు పరలోకంలో ఆస్తిస్తున్నావా ప్రభువా, నీకు వందనాలని ఆయన్ని బట్టి నేను స్తుతిస్తున్నాను. పరిశుద్ధుడా ప్రభువా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఏ యోగ్యత లేనివాడిని ప్రభువా, యోగ్యత లేనటువంటి వాడికి యోగ్యతను కలుగు చేసినటువంటి వాడివి, విలువ లేనటువంటి వాడినైనా నాకు విలువిచ్చిన వాడివి. ప్రభా, నీకు లెక్కలేని స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. నాయనా, నా అతిశయ కారణమా యేసు అని నేను పిలవగలుగుతున్నానే. ఈ అపవిత్రమైన పెదవుల్ని నీ నామమును నేను పలుకుతూ ఉంటే నా పెదవులు పరిశుద్ధపరచబడ్డాయి ప్రభువా. నేను పరిశుద్ధుడైపోయిన పలుకుతుంటే నా గుండెలలోంచి వస్తున్నటువంటి మాట కనుక నా గుండెల్ని నువ్వు పరిశుద్ధపరిచావు, నా ఆత్మను పరిశుద్ధపరిచావు, నా జీవమును నా శరీరమును కూడా నువ్వు పరిశుద్ధపరిచే పనిలో నువ్వు ఉన్నావు, నువ్వు పరిశుద్ధపరుస్తూ ఉన్నావు. కనుక నేను పరలోకములోకి చేరినప్పుడు నా ఆత్మ, నా జీవము, నా శరీరము నిందారహితంగా ఉండటానికి నువ్వు నన్ను ఎన్నుకున్నావు కనుక నేను అతిశయిస్తున్నాను నీ బట్టి. నీ బిడ్డలు వింటున్నారు ప్రభా, వారిని కూడా అలాగే ఆత్మ, జీవము, వారు శరీరములు కూడా నిందారహితంగా ఉండటానికి సహాయం చేయమని, నువ్వు పరిశుద్ధపరచమని మా ప్రభువు రక్షకుడు Jesus Christ వారి నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.